నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము. నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము.
ఎలా అంట? నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము, నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకొనుము అంటున్నాడు.
జ్ఞానం యథార్థమైన చక్కగా
ఎలా అంటే ఇప్పుడు మన హృదయాన్ని ఎలా నడిపించుకోవాలంట? ఫస్ట్ జాగ్రత్తగా కాపాడుకోవాలన్నాడు. ఇప్పుడు ఏమంటాడు? యథార్థంగా ప్రవర్తించి యథార్థంగా మనం ఏం చేయాలంట? మన త్రోవలను చక్కగా నడిపించుకోవాలంట. ఎలా నడిపించుకోవాలి? ఫస్ట్ ఎలా ఉండాలి? నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము అంటున్నాడు. ఏంటంట? నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము అంటున్నాడు. ఎక్కడ వింటే జ్ఞానం వస్తుంది? ఏం వింటే జ్ఞానం వస్తుంది? దేవుని మాటలు దేవుడి సన్నిధిలో ఉంటే.